తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్లతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి పట్టపగలే సుఖాలు చూపెట్టింది. అసలు వీళ్ళు ఆ ఇంత దారుణంగా సుప్రీంకోర్టుతో అంటే ఇన్ని ప్రశ్నలు ఎదుర్కొని అసలు వీళ్ళ న్యాయవాదులు టీటీడీ తరపున అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సమాధానం చెప్పిన న్యాయ న్యాయవాదుల వాళ్ళ వాదనలు కనుక చూస్తే చిన్నపిల్లలు కానీ పక్క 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 అని నవ్వుతారు. పట్టపగలే సుఖం చూపెట్టింది. ఒకరిని మించి ఒకరు ఇద్దరు బెంచ్లో ఉన్నటువంటి ఇద్దరు న్యాయమూర్తులు కూడా ఒకరిని మించి ఒకరు ప్రశ్నలు సంధిస్తూ ఉంటే ఆ ప్రభుత్వం తరపున టీటీడీ తరపున న్యాయవాదులు ఒకరు ముకుల్ రోహిత్కి, మరొక వైపు ఏమో ఏమంటారు సిద్ధార్థ లూథ్రా నోరెళ్ళబెట్టి సుఖాలు చూశారు. సుప్రీంకోర్టు సంధించిన ప్రశ్నలు అసలు మీరు దాన్ని ప్రసాదంలో వాడారా వాడలేదా, ఏవో కలిసే అని చెప్పి ఎవరు చెప్పారు అని అంటే ఈ దగ్గర మా దగ్గర ల్యాబ్ రిపోర్ట్ ఉంది, ల్యాబ్ రిపోర్ట్ ఎక్కడ ఫేర్గా ఉంది, ల్యాబ్ రిపోర్ట్లు ఎక్కడ మెన్షన్ చేశారు, జంతువులకు వాడారని చెప్పి ఎక్కడ పెట్టారు, మేము ఇన్వెస్టిగేషన్ చేసి విచారణ చేసాం, ఏంది తేల్చేది, ఇన్వెస్టిగేషన్ సిట్ ఎప్పుడు నియమించారు, సెప్టెంబర్ ఇరవై ఆరు, మరి సీఎం స్టేట్మెంట్ ఎప్పుడు, సెప్టెంబర్ పద్దెనిమిది. విచారణ చేయకుండా ఏ విషయాలు తెలియకుండా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రెస్కి వెళ్ళడం ఏంటి? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నారు, కొంచెం కూడా బాధ్యత లేదా? ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా? ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి? ఏం విశ్వాసాలను కొంచెంగానే పరిగణలోకి తీసుకోరా? ఏది వస్తే అది స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ వెళ్తారా? ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎప్పుడు, సిట్ నియమించేప్పుడు, ఇంకే సిట్ తేల్చేది ఏంది? ఈ సిట్ తేల్చేది ఏంది? అసలు మీరు దాన్ని ప్రసాదంలో వాడారా వాడలేదా? సిద్ధార్థ లూథ్రా లేదు వాడలేదు. అవును మీ ఈవో కూడా చెప్పారుగా దాన్ని వాడలేదు రిజెక్ట్ చేశామని, వాడలేదు రిజెక్ట్ చేశామని చెప్పారుగా. లేదు లడ్డు క్వాలిటీ లేదు అని చెప్పి జనాల నుంచి కంప్లైంట్ వచ్చింది సిద్ధార్థ లూథ్రా. అసలు టేస్ట్ గురించి కాదు ఇక్కడ, టేస్ట్ కదా పక్కన పెట్టండి. పోనీ మీరు ఆ లడ్డు ఏదైతే టేస్ట్ లేదని చెప్పి అంటున్నారో ఆ లడ్డుని ఏమన్నా రిపోర్ట్కి పంపించారా? అసలు ఒక ఎన్డీడీబీ ఎందుకు సెకండ్ రిపోర్ట్ ఎందుకు తీసుకోవాలి, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోవాలి? అసలు మీరు ఏం చేస్తున్నారు? అసలు మీ దగ్గర ఆ నెయ్యి నెయ్యి ఆ నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి ఉందా? శాంపుల్ ఏది ఇవ్వండి, నెయ్యి లేదు. పోనీ ఆ లడ్డూని రిపోర్ట్కి పంపించారా? లేదు, పంపించలేదు. మరి దేని బేసిస్లో ఇంత చెత్త కామెంట్ చేశారు? ఏం జరుగుతోంది? అసలు దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా ఉంచలేరా? చివరికి దేవుడితో కూడా రాజకీయాలేనా? ముఖ్యమంత్రిగా ఉండే బాధ్యత లేదా? రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండే బాధ్యత లేదా? కాసింత కూడా రెస్పాన్సిబిలిటీ లేదా? దుమ్ము దులిపేసింది మాస్టరు. మొత్తం జడ్జిలు ఏమన్నారు, ఈ న్యాయవాదులు ఏమన్నారు, one by one one by one మరింత క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెబుతాను. అండ్ మరీ ముఖ్యంగా చంద్రబాబు సర్కార్ తరపున టీటీడీ తరపున వాదించిన న్యాయవాదులను కనుక చూస్తే చిన్నపిల్లలు కనుక పక్క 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 అని అవుతారు. అంత దారుణం, పూర్తిగా కూరుకుపోయారు.
సుప్రీంకోర్టు సంధించిన ఏ ప్రశ్నకు వీళ్ళ దగ్గర సమాధానం లేదు, ఏ ఒక్క ప్రశ్నకు సమాధానం లేదు. మీరు వాడారా వాడలేదా? వాడలేదు. వాడలేదు వాడలేనప్పుడు కల్తీ అని ఎట్లా జరిగేది చెప్తారు? పోనీ ఆ మెటీరియల్ మీ దగ్గర ఉందా? లేదు. మరి దేని బేస్ చెప్తున్నారు? విచారణ చేశారా? సిట్టి నియమించావు. ఏది నియమించేది? సెప్టెంబర్ పద్దెనిమిది ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై ఆరు ఇరవై ఆరున సిట్టి నియమిస్తారా? ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఆయన కింద పనిచేసే సిట్టి తేల్చేది ఏంది? సుక్కలు చూపెడుతున్నారు. అబ్బా, వింటూ ఉంటే మాస్టర్ సమ్మగా ఉంది విచారణ చూస్తూ ఉంటే. సో ఇంకా ఇది కంటిన్యూషన్ ప్రాసెస్, ఫైనల్ కన్క్లూడింగ్ ఏంటో నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం.